నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. నిజంగా చెప్తున్నా, Yogi Adityanath మజాకా. ఆయన ఎంత పొగడాలో నాకు అర్థం కావట్లే. ఒకప్పుడు ఉత్తరప్రదేశ్ అంటే రౌడీలకు, గూండాలకు, ఆటవిక సమాజానికి అడ్డా. ఈరోజు law and order ఎవరైనా తప్పు చేసిండంటే కాళ్ళు ఇరిగిపోతాయి అన్నట్టుగా అక్కడ నడుస్తోంది. ప్రతి ఒక్కరూ కుల మతాలకు అతీతంగా law and order విషయంలో యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ని ప్రశంసిస్తున్నారు. ఒక సన్యాసి, ఈయనేమి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటారు, ఇలాంటి వాళ్ళకి అసలు పరిపాలన ఎలా వస్తుంది అని మాట్లాడిన నోర్లు మూతపడి ముక్కున వేలేసుకునేలాగా ఆయన పరిపాలించి చూపించారు. అంతేకాదు, సంక్షేమ పథకాలు ఎన్నో చూపించి అభివృద్ధి అంటే ఏంటి అనేది చూపించారు. టూరిజంని డెవలప్ చేశారు. అక్కడ డెవలప్మెంట్ అంటే ఎలా ఉంటుంది, పెట్టుబడులు ఎలా తీసుకురావాలి, ఆ పెట్టుబడుల్ని ఎలా పెట్టాలి, వచ్చిన లాభాల నుంచి రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేసి చూపించాలి అనేది చాలా క్లియర్గా చూపించారు. దీనికి ఉదాహరణ, ఆయన ఎంపీ నుంచి సీఎంగా అయినప్పుడు 2016-17లో 13.3 లక్షల కోట్లున్న జిఎస్టిపి 2024-25 వచ్చేసరికి 29.78 లక్షల కోట్లకు చేరుకుంది. అంటే డబల్ కంటే కూడా ఎక్కువకు చేరుకుంది. ఆయన ఎంత అకుంఠిత దీక్షతో, రాష్ట్ర ప్రజల మీద ప్రేమతో అభివృద్ధిని ఆలోచన చేస్తూ అడుగులు ముందుకేస్తే ఇదంతా సాధించుంటారు. అలాగే కాదు, పర్ క్యాప్ట్ అంటే ఆ రాష్ట్రంలోని ఒక వ్యక్తిగత సరాసరి ఆదాయం, ఒక పౌరుడి యొక్క సరాసరి ఆదాయం చూస్తే 16-17లో 54,664 రూపాయలు ఉంటే ఇప్పుడు 24-25లో 1,80,000 రూపాయలు ఉందంటే డబల్ అయిపోయింది. అక్కడ ఒక సాధారణ పౌరుని తలసరి ఆదాయాన్ని లెక్కగడితే 1,80,000కు చేరుకుంది, అంటే డబల్ అయిపోయింది. నిజంగా ఒక సన్యాసిగా ఉన్న ఆయన, లేకపోతే ఈయనతో ఏమవుతుంది అన్న ఆయన ఈరోజు ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయించి చూపించిన తీరు చూస్తుంటే ఇలాంటి వాళ్ళనే అన్ని రాష్ట్రాలకు ముఖ్యమంత్రులు చేయాలేమో అనిపించింది. అంతేకాదు, అక్కడ ప్రజాప్రతినిధులకు ఆయన ఒక మాట ఇచ్చారు. అంటే ఎమ్మెల్యేలకు కానీ అక్కడున్న మంత్రులకు కానీ ఒక మాట ఇచ్చారు. ఏమని అంటే, ఎప్పుడైతే మన స్టేట్ డెవలప్ అవుతుందో అప్పుడు మీ జీతాలను కూడా పెంచుతానని చెప్పారు. ఇచ్చిన మాట ప్రకారమే 9 సంవత్సరాల తర్వాత రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి చూపించి 40% జీతాలను కూడా పెంచారు. ఇక యోగినా మజాకా అనుకున్నారు అంటే చేసి చూపిస్తారు అంటూ అబ్బబ్బా అంటూ అక్కడున్న మిగిలిన పార్టీ నేతలు కూడా పొగుడుతున్నారట. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel R voice, R voice political. ఇవి రెండు మన ఛానల్సేనండి. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది. So please subscribe our channels. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.